కానీ సుఖ దుఃఖాలు మనస్సు అయినప్పుడు, మనస్సు నేను కానప్పుడు నాకు సుఖం లేదు, దుఃఖం లేదు. నా సన్నిధి చేత మనస్సు పనిచేస్తోంది తప్ప మనస్సులో పనిచేసేవన్నీ నావి కావు అని నాకు తెలుసు. అదే నాహంకారో నచమనో బుద్ధిర్నాహం యతస్తత. ఎక్కడ మొదలుపెట్టాడు? నాహ ముర్వీ దగ్గర మొదలుపెట్టాడు. భూమి నేను కాదు, జలము నేను కాదు అని మొదలుపెట్టి, అలాగే శబ్దస్పర్శాదులు నేను కాదు, ఎందుకంటే పంచభూతాలు నేను కాదు, వాటి గుణములు కూడా నేను కాదు అని చెప్పిన తర్వాత ఈ మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము కూడా నేను కాదు. ఇవన్నీ నిత్యం విచారణ చేయవలసిందండి. నువ్వు ఒక చోట కూర్చునివి నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను కాదు అని పది మార్లు అనుకుంటే, నేను కాదు నేను కాదు అనుకుని నేను ఎక్కడికి పోతుంది? అదొకటి ఉంటుంది. అదేమిటంటే నేను కాదని అన్నీ తీసేసాక ఏది మిగిలిందో అది నేను. తదేకోవశిష్ట శివకేవలోహం. ఆ మాట చెప్తున్నాడు. మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం. మరెవరివయ్యా అంటే చిదానంద రూప శివోహం శివోహం. ఇది చక్కగా పాడుకునే పాట కాదు, నిరంతరం హృదయంలో మారుమ్రోగవలసినటువంటి మహామంత్రం అండి. అది భగవత్పాదుల వారు మనకు నిర్వాణ షట్కమని, ఇంకో చోట దశకమని రాసిపెట్టేశారు ఆయన. ఈ షట్కాలు దశకాలు నిరంతరం అనుకోవాలి. అనుకుంటే ఇలా అనుకోవడం అలవాటైపోయాక మనస్సుకు అది అలవాటై క్రమంగా ఇంకా మనస్సు అనేది వీటితో త్రాంగ చెప్పడం మనస్సే పోయి ఆత్మలో లయమైపోతుంది తెలుసుకోండి ఇక్కడ. అది జరగవలసినటువంటిది. అనే నాహంకారో నచమనో బుద్ధిర్నాహం యతస్తత అంతఃకరణజం దుఃఖం పారక్యం మమ తత్కథం. ఇవన్నీ పర అంటే అన్యములు. అన్యములేని నాకెందుకు వస్తాయి? వాడిగవడికో తలనొప్పి వచ్చింది, నాకు వచ్చిందా? అవతల వాడి తలనొప్పి నాకు లేనట్టే నా మనస్సుకు కలిగిన సుఖ దుఃఖాలు కూడా నాకు లేవు. ఈ స్థితి తెలుసుకోవడం సామాన్యమా అండి ఇక్కడ? అవతలవాడు అన్నప్పుడు నీ వాడి మమభావం ఉన్నా తాదాత్మ్యం లేదు వాడితో, అందుకే నీకు అది తెలియట్లేదు. అదే నీ పిల్లాడు అనుకో, నీకు తలనొప్పి ఇంకా ఎక్కువ పెరిగిపోతుంది ఇక్కడ, కేవలం మమత్వం వల్లనే కదా. ఆ మమత్వం వదులుతున్న కొద్దీ నా అసలు తత్వం తెలుస్తున్నది. కానీ మమ అని దేహం మీద పెట్టుకుని దాని తోడు అహం తెచ్చేసుకుని, అహం మమ అని అంటాం కానీ ఒకటే పదం అండి అది ఇక్కడ. నేను నాది అంటాం, నేను నాది కలిపి ఒకటే. నేను యొక్క ఎక్స్టెన్షనే మమ, మరొకటి కాదు. అది దేహం మీద పడగానే దేహం నాది, దేహం నేను అనే భావంలోకి వెళ్ళిపోయాం. దానితో పాటు దేహంతో సంపాదించుకున్నవన్నీ నావనుకుంటున్నాం. ఇప్పుడు వాటికి నేను వ్యతిరిక్తుడను అనుకున్నప్పుడు, అంటే వాటికంటే విలక్షణను అనుకుంటే ఆ ధర్మాలు ఇవి నాకు లేవు కదా. ఇప్పుడు మన కారులో డ్రైవ్ చేస్తున్నాం, పది రోజులు తిరిగే తిరిగాం తిరిగాం కనుక కారు నేను అనుకోకూడదు. కారు మీద ఎవడో రాయేసాడు, అయ్యో నా కారు బాధ బా పాడయ్యిందని బాధపడచ్చు కానీ నాకు దెబ్బ తగిలింది అనుకోకూడదు కదా. అదేవిధంగా దేహంలో తిరుగుతూనే తిరుగుతూ దీనికేదో కలిగితే నాకయ్యింది అనుకోవడం అని కాకుండా దేహానికి విలక్షణంగా నన్ను ఎలా ఆలోచించాలో చెప్తున్న మాటలివి. నాహం శరీరం న మనోమయోహం పృథక్ శరీరాన్ మనసస్తధాహం. మనస్సుకి శరీరానికి నేను పృథక్, పృథక్ అంటే వేరైన వాడను అనర్థం ఇక్కడ. తత్సంతు చేతస్యధవాపి దేహే సుఖాని దుఃఖాని చ కిం మమాత్ర. అందుకే దేహానికి మనస్సుకి సంబంధించిన సుఖదుఖాలు నాకెందుకుంటాయి? ఇప్పుడు నాకు తెలుస్తున్నది, రాజ్యం కోరుకుంటున్నాడు మా అన్న.
ఈ రాజ్యం అనేది నాది అనే భావం దేహానికి సంబంధించిన రాజ్యం, ఆత్మకు సంబంధించిన కాదు. దేహం నాది అనుకున్న మనస్సు రాజ్యం నాది అనుకుంటున్నది. నాకు రాజ్యము లేదు, దుఃఖము లేదు, అభిమానము లేదు అనేటువంటి భావంలోనే ఉన్నాను. రాజ్యస్య వాంఛాం కురుతే కురుతేగ్రజోస్య దేహస్య యత్ పంచమయస్య రాశేః గుణప్రవృత్త్యా మమ కింను తత్ర. పంచభూతములు వాటికి సంబంధించిన గుణములు అవి ప్రవర్తిస్తూ ఉన్నాయి బాహ్య జగత్తులో, నేను ప్రవర్తించట్లేదు. ఒకప్పుడు సాత్విక భావం, ఒకప్పుడు రాజస భావం, ఒకప్పుడు తామస భావం, ఈ మూడు గుణముల యొక్క ప్రవృత్తులు ఇవి దేహాన్ని ఆశ్రయించుకుని బయటకు వెళ్తున్నాయి. ఆ గుణములు కూడా నేను కాను. నతస్య హస్త్యాదికమప్యశేషం. నిజానికి ఈ అవయవాలు, ఈ ఎముకలు ఇవేవి కూడా నావు కావు, నా శరీరమే నాది కాదనుకున్నప్పుడు ఈ రాజ్యంలో ఉన్నటువంటి గజబలం, అశ్వబలం, పదాతి బలం, ఈ సంపదలు, కోశాగారాలు నావెలా అవుతాయి? కనుక నాకు శత్రువు లేడు, మిత్రుడు లేడు. ఇంతవరకు కాశీరాజు నా శత్రువు, మా అన్నయ్య ఇంతవరకు నా అన్న అనుకున్నాను, వాడే శత్రువు అయిపోయాడు అనుకున్నాను, ఇప్పుడు నా శత్రువు లేడు అసలు. తస్మాన్ నమేరిర్నచమేస్తి మిత్రం మే నా అరిహి, నాకు శత్రువు లేడు, నా మిత్రుడు లేడు. దుఃఖం సుఖం నాపి పొరన్న కోశ, దుఃఖం లేదు, సుఖం లేదు, కోశం లేదు, అశ్వాల్లో ఏనుగుల్లో నాణ్యస్య వా కస్యచ నామ చాస్తి. ఇక నా పేరిది, నా శరీరం ఇది అనుకోవడం, నామము రూపము ఈ రెండు కల్పితములే అని చెప్తూ ఇప్పుడు సుబాహు కాశీరాజు శరీరముల వల్ల వాళ్ళ పైవాళ్ళు శత్రువులని భావం కలుగుతున్నది. కానీ సర్వవ్యాపకమైన చైతన్యం ఒకటే అయినప్పుడు ఇంకా వాడు పైవాడు వీడు నావాడని భావం ఎలా ఉంటుంది? వీరు నేమనుమతి భ్రమణంబుల భిన్నులై ప్రవర్తిల్లక అన్నట్లుంటాను. ఈ మాట్లాడాడండి నిజానికి చూస్తే ఆలోచించిరా అని చెప్పాడు అంతే, ఆయన ఏమీ బోధించలేదు దత్తాత్రేయ స్వామి వారు. ఆలోచించి రాగానే వెంటనే జ్ఞానం అంతా చెప్పాడు. ఇప్పుడు ఈయన చెప్పిన శ్లోకాలు కొన్ని పదులుంటే నేను కొన్ని మాత్రమే తీసుకొచ్చి చూపించాను ఇక్కడ. చాలు, ఆ కొద్ది చాలు సారాంశం గమనిస్తే. ఇందులో మీరు గమనించినట్లయితే నిర్వాణ షట్కంలో చెప్పినట్టు ఇంత చేస్తే చాలండి విచారణ, ఇంకేమిటి కాదు. ఎందుకంటే ఎంత కాదన్నా ఈ దేహం నేను అనే భావం వదలదు. వదలదు కనుక ప్రతిరోజు కూర్చుని దేహం నేను కాను, దేహం నేను కాను, దేహం నేను కాను అలవాటు చేసుకో సజెషన్. మనస్సు నేను అది కూడా నేను కాను. నమో ముందు ప్రారంభంలోనే మనోబుద్ధి చిత్తాని నాహం అన్నాడు కదా, ఇవన్నీ నేను కాను, నేను కాను, నేను కాను అనేది ప్రాక్టీస్, అదే సాధన. అంటే అనాత్మ విషయం ఆత్మ మీద వచ్చి పడిపోతున్న కొద్దీ కాదు కాదని నిరసించాలి. అది నిరసించేటప్పుడు నీకు పట్టు లేనిది ఎలా తోసేస్తావు? ఒక పట్టు ఉంటే వాటి తోయగలవు. ఆ పట్టు ఏమిటి అంటే చిదానంద రూప శివోహం శివోహం, నేను శుద్ధమైన శివమును బ్రహ్మమును అనే భావం పట్టుకుని బ్రహ్మేతరములన్నీ పక్కకు తొలగించడం, ఇది పని. ఇది కేవలం ఆలోచించొచ్చి చెప్పాడండి మహానుభావుడు. ఇంతవరకు ఎప్పుడైనా ఇలాంటి స్టడీ చేశాడా అలర్కుడు? ఇక్కడ ఆలోచించవలసిన కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. అలర్కుడు ఎప్పుడైనా ఇటువంటి చింతన చేసినట్టు దాఖలాలు కనబడ్డాయా కథలో? నిన్న మనం చెప్పుకునే దాంట్లో ఒక్కట్లేదు.
పోనీ విక్రాంతుడి కంటే వాళ్ళ అమ్మ జోలపాట, ఈయనకి జోలపాట లేదుగా. ఈయన ప్రవృత్తి మార్గంలోనే ఇంతవరకు వెలగబెట్టాడు. హఠాత్తుగా ఎలా వచ్చింది విచారణ అంటే దత్తాత్రేయుని యొక్క దృక్ దీక్షా ప్రభావం ఆయన కనుచూపుల్లోంచి ప్రసరింపజేశారండి. మహాత్ములు వచ్చి మాట్లాడాలా, వాడు చూపు చాలు నీ ఆలోచనని మార్చేస్తుంది. ఇది తెలుసుకోవాల్సినది. ఎందుకంటే ఇతరులు బ్రహ్మమును బోధిస్తారు, బ్రహ్మమే తానే ఎక్కడ నిలబడ్డాడు. వారు బోధించాలా అండి? ఇక్కడ చీకటి వ్యాపిస్తే దీపం వెలిగించగానే దీపం ఉపన్యాసం వద్దు, చీకటా పో అనక్కర్లేదు, అది వెలిగితే చాలు చీకటి పోతుంది. దత్తాత్రేయ సాక్షాత్కారం చాలు జ్ఞానాన్ని ప్రసరింపజేసింది. ఇక్కడ ఒక్కసారి విచారణ ఎలా మారిపోయింది చూడండి ఇక్కడ. ఎందుకంటే ఎన్ని పదుల సంవత్సరాలు సాధన చేసినా అద్వైతమో లేదో ఉపనిషత్తు అటు తిప్పి ఇటు తిప్పి చెప్పినా కంఠోపాఠమై పది మందికి చెప్పడానికి పనికొస్తుందే తప్ప దేహాత్మభావం అంత తేలిగ్గా పోదు. అలాంటిది అంత తేలిగ్గా నేను దేహాన్ని కానని భావాన్ని చెప్పగలిగాడు. ఇదివరకు ఎప్పుడో చెప్పుకున్నటువంటి శంకరాచార్య శ్లోకము ప్రింట్ చేసి ఇచ్చాడు దత్తాత్రేయ స్వామి వారు, కంఠస్థ పెట్టి రా అని చెప్పాడా, ఆలోచించొచ్చాడు. అంటే ఆయన మహాగురువు, లోకగురువు, విశ్వగురువైన శ్రీమన్నారాయణుడు. ఆయన ఆ నారాయణుని యొక్క కృపాకటాక్ష వీక్షణ ప్రసారం చేతనే అతడిలో ఒక్కసారి పరిణామం వచ్చిందండి ఇక్కడ. అంటే దత్తుడు అనుగ్రహం అంత గొప్పది. అసలు సహ్యాద్రి పర్వతాలు తిరుగుతూ దత్తుని కోసం సంచరించాలని బుద్ధి ఆయనకు ఎలా కలిగింది? ఆ బుద్ధి కలిగిన వాడికి దత్తుడు ఎలా సాక్షాత్కరించాడు అంటే ఆ బుద్ధి కలగడం దగ్గర నుంచే దత్తానుగ్రహం పనిచేసింది ఇక్కడ. అప్పుడు పరోక్షంగా పనిచేసింది, ఇప్పుడు ప్రత్యక్షంగా పనిచేసింది.